శుభోదయం మిత్రులారా, నేను మీ ప్రకృతి నేస్తం ప్రకాష్ విత్తనాల. చూడండి, ఈ సొర మొక్క నేను ఇక్కడ నాటుకోవడం జరిగింది. ఇక్కడ మీకు అందరికీ చాలాసార్లు చెప్పాను కదా, స్నేల్స్ అండ్ స్లగ్స్ ఉధృతి ఎక్కువ అన్నమాట యూకే గార్డెన్స్లో. సో ఈ మొక్కను కాపాడుకోవడానికి నేనేం చేశానంటే, ఇక్కడ చూడండి, స్లగ్ స్నేల్ స్లగ్ ట్రాప్ పెట్టాను అనమాట. చూడండి ఎలా చచ్చిపోయాయో చూడండి, హ్యాపీగా తాగి చచ్చిపోయాయి అనమాట. అది ఇది నేను పెట్టుండకపోతే ఇవి దీని మీద దండయాత్ర చేసి చంపేసిన అనమాట, తినేసును. సో ఇది బీర్ అండి, బీరు. ఈ బీరు పెడితే ఏమవుతుందంటే ఈ ఈస్ట్కి అట్రాక్ట్ అయ్యి వచ్చి తాగి చచ్చిపోతాయి అన్నమాట. ఈవెన్ ఈస్ట్ ద్రావణం అని నేను చాలాసార్లు చెప్పాను, ఆ ఈస్ట్ ద్రావణం కూడా ఇలాగే పనిచేస్తుంది. బేసిక్గా ఈ బీర్లో ఉన్న ఈస్ట్ ఈ ఎఫెక్ట్ ఇస్తుంది అనమాట. చూడండి, తాగి చచ్చిపోతాయి, ఇందులోకి అట్రాక్ట్ అయిపోతాయి అన్నమాట, పక్క మొక్క మీదకి వెళ్ళకుండా.